అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. వారెవ్వా, ఇటువంటి సీఎం ఏ రాష్ట్రానికి కూడా ఉండడేమో. తెలంగాణ పబ్లిక్ చేసుకున్న అదృష్టం గట్లున్నది. మరి ఇచ్చిన హామీలు అమలు చేయాలని నిరుద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, పరీక్షలు రాసిన అభ్యర్థులు అంతా సీఎం ఇంటి దగ్గరికి పోతుంటే సీఎం సార్ మాత్రం ప్రతిపక్షాల ఇంటి అడ్రస్ దోవులాడుకుంటా వాళ్ళ ఇండ్ల చుట్టూ తిరుగుతాండు. నిండు సంసారి నీళ్ళకు పోతే బాయిల నీళ్లు బాదుకుపోయినాయట. అగో గట్లనే ఉన్నది సీఎం సార్ కథ. ప్రతిపక్ష ఎమ్మెల్యేల జోలికి పోము, వాళ్ళు వస్తామన్నా మేమే అద్దంటున్నామని మస్తుగా బేకిండు సారు. కానీ ఇవాళ సారే ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ పోయి తిరుగుతాండు. పొద్దుగాలనే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి సార్ ఇంటికి పోయిండు. ఉడుకుడుకు షాయ్ తాగి పార్టీ కండువా కప్పిండు. పవర్ లేని kcr ఎంబడి ఏముంటవే సీనన్నా, మన పార్టీలకు రా, మంచి పదవిస్తామే అని చెప్పి ఆయనతో పోచారం కొడుక్కు పోచారానికి ఇద్దరికి కండువా కప్పి congress తీర్థం పోసిండు రేవంత్ సారు. అయినా పోచారం సార్కి ఏమన్నా గురుత్వం ఉన్నదా? పెద్ద మనిషికి పార్టీ ఏం తక్కువ చేసింది? మంత్రిని చేసింది, స్పీకర్ను చేసింది, మస్తు మర్యాద ఇచ్చింది. అయినా పదవి కోసం పార్టీ మారితే జనం చీకొట్టరా? kcr నంతా ఒగిడి ఇట్లా వెన్నుపోటు పడవచ్చునా? చదువులే ఆశగా బతికి ఉద్యమంలో కనీసం ఒక్కనాడు కూడా జై తెలంగాణ అని మీ అసొంటోళ్ళను కూడా ఏరదీసి రాజకీయ భిక్ష పెడితే గియాల అన్నం పెట్టినోడికే సున్నం పెట్టబడితిరి సారు. రైతుల సంక్షేమం కోసం congress లో చేరినావు, ఎట్లా సిగ్గులేదు సారు ఆ మాట చెప్పేటందుకు? నీ సంక్షేమం కోసం పోయినా అనక జనం పేరెందుకు వాడతావు అని తిట్టుకుంటుర్రట పోచారం కథ చూసిన బాన్సువాడ పబ్లికు.